హాయ్ అండి, ఈరోజు అరటి పువ్వుతో ఒక స్పెషల్ చేసి చూపిస్తానండి. ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగండి మా చెట్లో అరటి పువ్వు అండి, ఇది తీసుకున్నాను. అరటి పువ్వు గెల కూడా చూపిస్తానండి, ఇంకొక వీడియో తీసి నేను చూపిస్తాను. ఈ అరటి పువ్వు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేయాలో చే చేసి చూపిస్తున్నానండి. ముందుగా దీని డబ్బులన్నీ ఒలుచుకొని ఇందులోని ఈ పువ్వు ఉంటుంది కదండి, ఈ పువ్వుని మధ్యలో పిల్లేరు లాంటి చిన్నవి ఉంటాయండి దారాల్లాగా, అవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ పువ్వు వేరేగా పెట్టాలండి. ఇవి తీయకపోతే చాలా చేదు వచ్చేస్తుందండి కూర. ఏది మనం చేసుకున్నా చేదు వస్తుంది. దీంతో చాలా చేసుకోవచ్చండి ఈ అరటి పువ్వుతోని. నేనంటే ఇలా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవంతా ఒలిచి పెట్టుకున్నాను కదా, చిన్నది వస్తుందండి లాస్ట్లో పువ్వు. ఆ పువ్వు అలానే ఉంచుకుంటాము, కూరలో తరిగి వేసుకున్నా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని నేను ఒక రెసిపీ చేసి చూపిస్తున్నాను. అరటి పువ్వు పకో పకోడీ చేస్తున్నానండి. క్లీన్ చేసేసాను కదా. ఇప్పుడు ఈ పువ్వుని ఉప్పు ఉప్పు నీటిలోని కడిగేసి ఉంచానండి, క్లీన్ చేసి. అరటి పువ్వు పకోడీ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: శనగపిండి, బియ్యం పిండి, సాల్టు, కారం గుండ, పసుపు, జీలకర్ర, గరం మసాలా పౌడరు, ఇంకా ఉల్లి, కరివేపాకు తీసుకుంటున్నాము. ఇప్పుడు ఏవి ఎంత వేయాలో చూపిస్తానండి. ముందుగా శనగపిండి ఐదు స్పూన్లు వేసుకుంటున్నాను. దాంట్లో మూడు స్పూన్లు బియ్యం పిండి వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోని సాల్టు మనకు తగినంత వేసుకుంటామండి. సాల్టు, కారం కారం పొడి, ఇంకా పసుపు ఇందులో వేస్తున్నాను. వేసాక దీంట్లోని గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేసి ఇది వాటర్ వేసి బాగా కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లో బాగా కలిసింది కదండి. దీంట్లో ఉల్లి, కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఉల్లి కరివేపాకు వేసి ఈ అరటి పువ్వు క్లీన్ చేసి ఉంచుకున్నాం కదండి, దీన్ని కూడా ఇందులో వేసుకొని క కలుపుతున్నానండి. చూడండి, బాగా కలిపేసాను. ఇప్పుడు దీన్ని తయారు చేస్తాం. ఇప్పుడు గ్యాస్ పైన ఒక బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఈ అరటి పువ్వునండి విడివిడిగా వేసుకుంటున్నానండి. చూసారా, విడివిడిగా వేసాను. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించి పక్కన ఇదిగండి ఈ ప్లేట్లో ఒక పేపర్ వేసుకొని ఇందులో వేసుకున్నాను. ఒకవేళ ఆయిల్ ఉన్నా పేపర్ పీల్చుకుంటుందండి.
అరటి పువ్వు పకోడీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. అరటి పువ్వుతో చాలా ఉన్నాయండి. దీంతో కూర చేసుకోవచ్చు, గారెలు కూడా చేసుకోవచ్చు. ఇంకో వీడియోలో నేను చేసి చూపిస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.